ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి, రెండు మరియు మూడో తేదీల్లో విధిరాత అంటే డెస్టినీ పూర్తిగా మారబోతోంది. మీ జీవితంలో ఒక అత్యంత కీలకమైన మరియు ఊహించని మలుపు చోటు చేసుకోబోతోంది. అలాగే ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా లేదా ఆ అక్షరానికి సంబంధించిన ఒక సంఘటన ద్వారా మీకు జరగబోయే విచిత్రమైన మరియు ఆశ్చర్యకరమైన పరిణామం ఇదే. సింహరాశివారు, ఇప్పుడు మీరీ వీడియో చూస్తున్న సమయం, ఈ క్షణం, ఇది సాధారణమైనది కాదు. ఈ వీడియో వందల వీడియోల మధ్యలో మీ కంటపడడం యాదృచ్ఛికం అంతకన్నా కాదు. మీరు దీనికోసం వెతకలేదు. ఇది మీ దగ్గరకు వచ్చింది అంటే సాక్షాత్తు ఆ కాలపురుషుడు, ఆ విధి ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తోంది అని అర్థం. ఇప్పటివరకు మీరు అనుభవించిన నరకం, పది మందిలో జరిగిన అవమానాలు, నమ్మినవారే చేసిన అన్యాయం, ఎవరికీ చెప్పుకోలేక బాత్రూంలో షవర్ కింద లేదా దిండులో ముఖంగాచుకుని ఏడిచిన ఆ ఆత్మవేదన ఏదీ వృధా కాలేదు. మీరు చిందించిన ప్రతి కన్నీటి బొట్టు వెనక ఒక బలమైన కారణం దాగి ఉంది. మీరు మౌనంగా భరించిన ప్రతి బాధ వెనక ఒక గొప్ప మార్పు, ఒక పెద్ద విజయం రాబోతోంది. రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి నుండి మూడవ తేదీ మధ్యలో మీ జీవితంలోకి ఒక తుఫాన్లాంటి వార్త రాబోతోంది. ఆ వార్త వినగానే మీ జీవితం ఒక్కసారిగా తలకిందులైనట్లు అనిపిస్తుంది. కానీ భయపడకండి, ఎందుకంటే ఆ తుఫాను నాశనం చేయడానికి రావడం లేదు. మీ జీవితంలో ఉన్న చెత్తను, పాత జ్ఞాపకాలను, పనికిరాను మనుషులను ఊడ్చేయడానికి, మీ విధిని మార్చడానికి వస్తోంది. ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా చెబుతున్నాను. ఈ వీడియో అందరికోసం కాదు, ఎంచుకోబడిన దైవానుగ్రహం ఉన్న సింహరాశి వారికోసమే. ఈ వీడియో చూస్తున్న సమయంలో దయచేసి ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చోండి. మీ ఫోన్ సైలెంట్లో పెట్టండి. మనసును నిశ్చలంగా ఉంచుకోండి. మధ్యలో ఎవరితోనూ మాట్లాడకుండా వినండి. ఎందుకంటే ఈ వీడియోలో ఎం అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి గురించి మీరు వినబోయే నిజం మీ ఊహలకు కూడా అందదు. ఆ వ్యక్తి ఎవరు, అసలు ఎందుకు మీ జీవితంలోకి వస్తున్నారు, ఇప్పుడే ఈ ఫిబ్రవరి ఆరంభంలోనే ఎందుకు ఈ రహస్యం బయటకు వస్తోంది అన్నది తెలిసిన క్షణం నుంచి మీ మనస్సులో నిద్ర ఉండదు. ఒక తెలియని ఉత్కంఠ మొదలవుతుంది. ముఖ్యంగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మలుపు తిప్పే కీలకమైన విషయాలు, పాటించాల్సిన పరిహారాలు వీడియో చివరలోనే ఉంటాయి. ఇది నూటికి నూరు శాతం జ్యోతిష్య నిపుణుల నుండి మరియు నాడీ గ్రంథాల నుండి సేకరించిన లోతైన నిజం. అలాగే వీడియోలో లోతుగా వెళ్లే ముందు లయకారుడైన ఆ పరమశివుని అనుగ్రహం కోసం కామెంట్ బాక్స్లో ఓం నమశివాయ అని భక్తితో టైప్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరిచ్చే ఆ లైక్ వల్ల కష్టాల్లో ఉన్న మరికొంతమంది సింహరాశివారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అది వారి జీవితంలో వెలుగు నింపడానికి మీరు చేసే చిన్న సహాయమవుతుంది. ఇప్పుడు నేను చెప్పేది పూర్తి ఏకాగ్రతతో శ్రద్ధగా వినండి. ఎందుకంటే సాక్షాత్తు మీ విధి ఇప్పుడు మీతో మాట్లాడబోతోంది.
విభాగం ఒకటి, సింహరాశివారి గత జీవితం ఒక అగ్ని పరీక్ష. సింహరాశివారు ఈ జన్మలో ముఖ్యంగా గత ఐదు నుండి ఏడు సంవత్సరాలుగా అనుభవిస్తున్న కష్టాలు, అడ్డంకులు, అంతులేని ఒంటరితనం, పరభవాలు ఇవన్నీ ఈ జన్మలో ఈ మధ్యకాలంలో మొదలైనవి కావు. మీ గత జన్మలో మీరు చేసిన కొన్ని గొప్ప త్యాగాలు, తీసుకున్న కొన్ని కఠినమైన నిర్ణయాలు, ఇచ్చిన కొన్ని మాటలు ఈ జన్మలో కర్మగా మారి మీ జీవితాన్ని శాసిస్తున్నాయి. సింహరాశివారు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగినవారు. మీరు ధైర్యవంతులు, ఆత్మగౌరవం మెండుగా ఉన్నవారు. ఎవరి ముందు తలవంచని నైజం మీది. ఎవరైనా సహాయం అడిగితే జేబులో ఉన్న చివరి రూపాయి కూడా తీసి ఇచ్చేసే గొప్ప మనస్సు మీది. కాని గత కొన్నేళ్లుగా మీలో అదే ధైర్యం ఉన్నప్పటికీ కాలం మీకు సహకరించలేదు. గ్రహాలు మీకు వ్యతిరేకంగా నడిచాయి. మీరు నిజాయితీగా ఉండడం వల్లే మోసపోయారు. ఉన్నది ఉన్నట్లు ముక్కుసూటిగా మాట్లాడడం వల్లే మిమ్మల్ని అందరూ తప్పుగా అర్థం చేసుకున్నారు. వీడికి పొగరెక్కువ, వీడికి అహంకారం ఎక్కువ అని వెనక మాట్లాడారు. కాని మీ మనసులో ఉన్న ప్రేమను, ఆవేదనను ఎవరూ చూడలేకపోయారు. మీరు సహాయం చేయడం వల్లే కొందరు మిమ్మల్ని వాడుకున్నారు. అవసరమున్నప్పుడు అన్నా, తమ్ముడు, అక్క అని కాళ్ల దగ్గరకు వచ్చినవాళ్లే అవసరం తీరాక మీ ఫోన్ ఎత్తడం మానేశారు. మిమ్మల్ని చూస్తే ముఖం తిప్పుకున్నారు. గుర్తుంచుకోండి, ఇది మీ తప్పు కాదు, ఇది మీ కర్మఫలం. గత జన్మలో మీరు ఎవరో ఒకరి జీవితాన్ని నిలబెట్టారు. ఒకరి బాధ్యతను మీ భుజాల మీద మోశారు. ఆ సమయంలో మీరు మీ సుఖాన్ని త్యాగం చేశారు. ఆ కర్మకు ప్రతిఫలం ఈ జన్మలో కొంచెం ఆలస్యంగా అందుతోంది. అందుకే గమనించండి, మీ జీవితంలో ప్రతీదీ ఆలస్యమే. చదువు పూర్తవడం ఆలస్యం, ఉద్యోగం రావడం ఆలస్యం, పెళ్లి ఆలస్యం, లేదా పెళ్లి అయినా పిల్లలు పుట్టడం ఆలస్యం, గుర్తింపు ఆలస్యం, డబ్బు చేతికి రావడం ఆలస్యం, అన్నీ నిరీక్షణే. కాని సోదరసోదరీమణులారా, గుర్తుపెట్టుకోండి, ఆలస్యం అనేది తిరస్కారం కాదు. అది మిమ్మల్ని గొప్పగా సిద్ధం చేసే సమయం మాత్రమే. ఇనుపును ఆయుధంగా మార్చాలంటే దాన్ని ఎర్రగా కాల్చి సుత్తితో కొట్టాలి. భగవంతుడు ఇన్నాళ్లూ మిమ్మల్ని కష్టాలనే నిప్పులో కాల్చాడు. ఇప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో మిమ్మల్ని ఒక వజ్రాయుధంగా మార్చబోతున్నాడు. విభాగం రెండు, విధి మార్పు. ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి. సింహరాశివారి జీవితంలో కర్మ ఎప్పుడూ ఒకేసారి మారదు. అది నెమ్మదిగా, లోతుగా, పూర్తిగా మారుతుంది. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల ప్రారంభంలో, అంటే ఫెబ్ ఒకటి, రెండు మరియు మూడవ తేదీల్లో మీ కర్మచక్రం వ్యతిరేక దిశలో తిరగడం ఆగి సరైన దిశలో తిరగడం మొదలవుతుంది. గతంలో మిమ్మల్ని చూసి నవ్వినవాళ్లే, మీ కష్టాన్ని చులకనగా చూసినవాళ్లే ఇప్పుడు మీ ముందు మౌనంగా ఉండే సమయం, తలదించుకునే సమయం దగ్గరపడుతోంది. మీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన ప్రతి అవమానం, ప్రతి కన్నీటి చుక్క, ప్రతి మౌన రోదన అన్నీ ఇప్పుడు ఒకే దిశగా ఒక ప్రత్యేకమైన దైవశక్తి సంచరిస్తోంది.
ప్రస్తుతం సింహరాశివారి
ఇది సాధారణ శక్తి కాదు. ఇది మీ కులదైవం లేదా మీ ఇష్టదైవం యొక్క శక్తి. ఈ మధ్యకాలంలో మీ ఇంట్లో మీకు అర్థం కాని అనుభూతులు కలుగుతున్నాయా? గమనించండి. ఎవరూ లేని గదిలో ఎవరో ఉన్నట్టు, ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నట్టు అనిపిస్తోందా? రాత్రిళ్ళు రెండు గంటల నుండి నాలుగు గంటల మధ్యలో అకస్మాత్తుగా మెలకువ వస్తోందా? కలలో పదే పదే ఒకే దేవుడు లేదా పాము లేదా చిన్నపిల్లలు లేదా నీళ్లు కనిపిస్తున్నాయా? ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. మీ ఇంట్లోకి ఒక దైవిక శక్తి ప్రవేశించింది. అది ఎందుకొచ్చిందంటే మీ జీవితంలో జరగబోయే పెద్ద మార్పు నుండి మిమ్మల్ని కాపాడటానికి, మీకు దారి చూపించడానికి. కొన్ని శక్తులు మనం కష్టంలో ఉన్నప్పుడు రావు. మనం కష్టాల నుంచి బయటపడే సమయం వచ్చినప్పుడు మనల్ని చేయి పట్టుకుని నడిపించడానికి వస్తాయి. ఇప్పటివరకు మీరు ఒంటరిగా పోరాడారు అనుకుంటున్నారు. నాకు ఎవరూ లేరు, నా బాధ ఎవరికీ అర్థం కాదు అని కుమిలిపోయారు. కాని నిజానికి మీరు ఒంటరి కాదు. మీ ఇంట్లో ఉన్న ఆ శక్తి మీ మాటలు వింటోంది, మీ కన్నీళ్లు తుడుస్తోంది, మీ మౌన ప్రార్థనలు ఆలకిస్తోంది. ఈ శక్తి ఒక విషయం స్పష్టంగా చెబుతోంది: బిడ్డా, నీ కష్టం ముగిసింది, ఇక నేనున్నాను. మీ ఇంట్లో ఇక నెగటివ్ శక్తులకు, దుష్టశక్తులకు, నరదిష్టికి స్థానం లేదు. మీ ఇంట్లో జరుగుతున్న గొడవలు, భార్యాభర్తల మధ్య అపార్థాలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్న నిశ్శబ్ద యుద్ధాలు, ఇవన్నీ త్వరలో సమసిపోతాయి. ఫిబ్రవరి ఒకటో తేదీ తర్వాత మీ ఇంటి వాతావరణం మారుతుంది. మీరే గమనిస్తారు. మాటల్లో మృదుత్వం వస్తుంది, నిద్రలో ప్రశాంతత వస్తుంది. ఉదయం లేవగానే మనసు తేలికగా ఏదో బరువు దిగిపోయినట్లు అనిపిస్తుంది. ఇవన్నీ ఆ దైవశక్తి పని. ఇక ఈ వీడియోలోని అత్యంత ముఖ్యమైన భాగం, సింహరాశివారి జీవితంలో ఎం అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి ప్రవేశం ఇప్పుడు చాలా కీలకం. ఈ వ్యక్తి మీ జీవితాన్ని పూర్తిగా మార్చే సత్తా ఉన్నవాడు. ఎవరు ఈ వ్యక్తి? ఇది మీ పాత స్నేహితుడు కావచ్చు, లేదా మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, లేదా మీకు ఆఫీసులో కొత్తగా పరిచయం కాబోయే వ్యక్తి కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి పేరులో ఎం ఉండవచ్చు. కాని ఈ మధ్యకాలంలో ఎం అక్షరంతో ఉన్న పేరు మీకు పదే పదే వినిపిస్తే, లేదా ఎం అక్షరంతో ఉన్న వ్యక్తులు మీకు తారసపడితే అది ఒక బలమైన సంకేతం. ఆ వ్యక్తి మీకు శత్రువా లేక మిత్రుడా అనేది మొదట తెలియదు. వారు పైకి కఠినంగా కనిపించవచ్చు లేదా చాలా మృదువుగా ఉండవచ్చు. కాని వారి ఉద్దేశ్యం మాత్రం ఒక్కటే, మీకు నిజాన్ని చూపించడం. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక చేదు నిజాన్ని బయటకు లాగుతాడు. ఇప్పటివరకు మీరు గుడ్డిగా నమ్మిన ఒక వ్యక్తి గురించి నిజం కావచ్చు, లేదా మీరు భయపడి దాచిపెట్టిన విషయం గురించి నిజం కావచ్చు, లేదా మీరు అసలు ఊహించని ఒక ఆర్థిక అవకాశం కావచ్చు. ఈ వ్యక్తి మాటలు మొదట మీకు కోపం తెప్పించవచ్చు లేదా అసహ్యంగా అనిపించవచ్చు. వీడెవడు నాకు చెప్పడానికి అని మీ సింహరాశి అహం దెబ్బతినవచ్చు. ఎందుకంటే నిజం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది. కాని శాంతించండి, ఆ వ్యక్తి చెప్పేది మీ మంచికే. అదే నిజం మీ జీవితాన్ని కాపాడుతుంది. ఈ వ్యక్తి ద్వారా మీరు ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
ఆ నిర్ణయం తీసుకున్న క్షణం నుంచే మీ జీవితంలో అసలైన రాజయోగం మొదలవుతుంది. ఫిబ్రవరి ఒకటి నుండి మూడో తేదీ మధ్యలో మీ ఇంట్లో లేదా మీ ఫోన్లో ఎం అనే వ్యక్తి నుండి ఒక సందేశం వస్తుంది. ఇది విధి ఏర్పాటు. ఈ వ్యక్తి రావడమనేది మీ జీవితంలో ఒక కష్టాల దశకు ముగింపు, మరో మంచి దశకు ఆరంభం. ఈ వ్యక్తి చెప్పే మాటలు మీకు ఆశ్చర్యం కలిగిస్తాయి, ఎందుకంటే వారు చెప్పే విషయం మీ గతాన్ని, మీ భవిష్యత్తును కలుపుతుంది. ఆ వ్యక్తి మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ మనసులో ఏదో తెలియని తేలికపాటు అనిపిస్తుంది. కాని అదే సమయంలో చిన్న భయం కూడా ఉంటుంది, ఎందుకంటే మార్పు ఎప్పుడూ భయాన్ని కలిగిస్తుంది. ఇక నేను ముందే చెప్పినట్లు ఈ మూడు రోజుల్లో ఒక వార్త రాబోతోంది. ఈ వార్త ఒక్కసారిగా పిడుగులా వస్తుంది. మీరు ఊహించని సమయంలో, ఊహించని రూపంలో ఈ వార్త మిమ్మల్ని షాక్కు గురిచేస్తుంది. అది ఉద్యోగంలో మార్పు కావచ్చు, లేదా వ్యాపారంలో ఒక పెద్ద ఆర్డర్ కావచ్చు, లేదా కోర్టు కేసులకు సంబంధించి కావచ్చు, లేదా దూరంగా ఉన్న పిల్లల గురించి కావచ్చు. కాని ఆ షాక్ ప్రమాదకరం కాదు. అది మిమ్మల్ని నిద్ర లేపే షాక్. ఒక రోగికి ఆపరేషన్ చేసే ముందు ఇచ్చే షాక్ లాంటిది. అది రోగాన్ని నయం చేస్తుంది. ఈ వార్త విన్న తర్వాత మీరు మీ గతాన్ని ఒక్కసారి తలుచుకుంటారు. మీరు చేసిన త్యాగాలు, కష్టాలు అన్నీ కళ్లముందు రీల్లాగా తిరుగుతాయి. అప్పుడు మీకు ఒక విషయం బోధపడుతుంది. ఓహో, ఇప్పటివరకు జరిగిన ప్రతీదీ, ప్రతీ కష్టం నన్ను ఈ ఒక్క క్షణం కోసమే సిద్ధం చేసిందా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ వార్త మీ జీవితంలో కొత్త దారిని తెరుస్తుంది. ఆ దారి పూలబాట కాదు, రాళ్లు రప్పలు ఉండవచ్చు, కాని అది సరైన దారి, రైట్ పాత్. ఆ దారిలో నడిచినప్పుడు మీరు మీ నిజమైన విలువను తెలుసుకుంటారు. సింహరాశివారు ఇక ఈ వార్త తర్వాత వెనక్కి తిరిగి చూడాల్సిన పనిలేదు, ఎందుకంటే ముందున్న దారి వెలుగుతో నిండి ఉంటుంది. ఇక ఆర్థికం, ఆరోగ్యం మరియు కుటుంబం లోతైన విశ్లేషణ. డబ్బు, ఫైనాన్స్. సింహరాశివారు డబ్బు విషయంలో ఎప్పుడూ ఒకే ప్రశ్నతో సతమతమవుతుంటారు. నేను రాత్రింబవళ్లు ఇంత కష్టపడుతున్నాను, కానీ నా దగ్గర డబ్బు ఎందుకు నిలవడం లేదు, ఎందుకు స్థిరత్వం రావడం లేదు అని. చేతిలో లక్ష రూపాయలు ఉన్నా రేపు ప్రొద్దున ఏం జరుగుతుందో అనే భయం పోదు. ఇది మీ అసమర్థత కాదు, ఇది కాలప్రభావం. ఇప్పటివరకు మీ జీవితంలో డబ్బు వచ్చి వెళ్ళిపోయే అతిథిలా ఉంది. కాని ఈ పరిస్థితి రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి తర్వాత మెల్లగా మారుతుంది. మీకు రావలసిన పాత బాకీలు వసూలవుతాయి. ఎప్పుడో మరిచిపోయిన ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు లాభాలు ఇస్తాయి. ముఖ్యంగా మీకు ఉన్న అప్పుల భారం తగ్గే మార్గాలు కనిపిస్తాయి. ఎవరో ఒకరు మీకు ఆర్థిక సలహా ఇస్తారు లేదా సహాయం చేస్తారు. వ్యాపారస్తులకు గతంలో తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు బంగారు గుడ్లు పెట్టబోతోంది. అప్పట్లో అది తప్పనిపించి ఉండవచ్చు, కాని ఇప్పుడదే మీకు ప్రధాన ఆదాయ మార్గంగా మారుతుంది. అయితే ఒక్క హెచ్చరిక, ఈ సమయంలో ఎవరికీ ష్యూరిటీలు ఉండకండి. డబ్బు విషయంలో నమ్మకం వద్దు, పత్రం ముఖ్యం. కుటుంబం.
ఫ్యామిలీ. సింహరాశివారు కుటుంబం కోసం తన రక్తాన్ని కూడా ఇస్తారు. కానీ అదే కుటుంబంలో మీరు పరాయివారిలా మిగిలిపోయిన సందర్భాలు ఎక్కువ. మీరు మాట్లాడినా ఎవరూ వినలేదు. మీ సలహాలు ఎవరికీ నచ్చలేదు. ఇది మీకు లోపల చాలా నరకాన్ని చూపించింది. ఫిబ్రవరి ఒకటో తేదీ తర్వాత కుటుంబంలో వాతావరణం మారుతుంది. ఇప్పటివరకు మీ మాటను తేలికగా తీసుకున్నవారే ఇప్పుడు మీ సలహా కోసం ఎదురుచూస్తారు. మీ ఉనికిని గుర్తిస్తారు. కుటుంబంలో ఒక వ్యక్తి మీ వైపు పూర్తిగా నిలబడతాడు. ఇప్పటివరకు మౌనంగా ఉన్న ఆ వ్యక్తి, అది మీ జీవిత భాగస్వామి కావచ్చు లేదా తండ్రి కావచ్చు, ఇప్పుడు మీకు మద్దతుగా గొంతు ఎత్తుతాడు. అది మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మీరు కుటుంబం కోసం చేసిన త్యాగాలు వృధా కాలేదు. ఆలస్యంగా అయినా మీకు దక్కాల్సిన గౌరవం, ఆ సింహాసనం మీకు దక్కుతుంది. ఆరోగ్యం, హెల్త్. కుటుంబం, పని, బాధ్యతలు, వీటి మధ్య మిమ్మల్ని మీరు పూర్తిగా నిర్లక్ష్యం చేసుకున్నారు. ముఖ్యంగా సింహరాశి వారికి గుండె, వెన్నుముక మరియు పొట్ట సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. నిద్ర లేకపోవడం, తలబరువు, ఒత్తిడి వల్ల వచ్చే గ్యాస్ ట్రబుల్ ఇవన్నీ మిమ్మల్ని అలసటకు గురిచేశాయి. ఫిబ్రవరి ప్రారంభం నుండి ఈ భారం మెల్లగా దిగిపోతుంది. నిద్రలో నాణ్యత పెరుగుతుంది. ఉదయం లేచినప్పుడు మనసు తేలికగా, ఉత్సాహంగా అనిపిస్తుంది. ఇది మందుల వల్ల వచ్చే మార్పు కాదు, మీ మనసు మీద ఉన్న భారం తగ్గడం వల్ల వచ్చే మార్పు. బాధ్యతలన్నీ నా ఒక్కడివే కావు, జరగాల్సింది జరుగుతుంది అనే వైరాగ్యం, ధైర్యం మీకు వస్తుంది. అదే మీకు శ్రీరామరక్ష. విభాగం ఆరు, మూడు రోజుల ప్రత్యేక ఫలితాలు, డే బై డే ప్రెడిక్షన్స్. ఇప్పుడు ఫిబ్రవరి ఒకటి నుండి ఫిబ్రవరి మూడు వరకు రోజువారీగా ఏం జరుగుతుందో చూద్దాం. ఫిబ్రవరి ఒకటి, అంతర్మథనం. ఈరోజు మీకు మనసులో చాలా ఆందోళనగా ఉంటుంది. కారణం లేకుండా భయం వేస్తుంది. పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. కానీ మీరు మౌనంగా ఉండాలి. ఈరోజు మీ అంతరాత్మ, ఇంట్యూషన్ చాలా బలంగా పనిచేస్తుంది. మీకు వచ్చే కలలను గమనించండి. ఫిబ్రవరి రెండు, సంఘటన. ఈరోజు ఆ వార్త లేదా ఆ ఎం అనే వ్యక్తి తారసపడే అవకాశముంది. ఒక చిన్న గొడవ లేదా వాదన జరగవచ్చు. దీనివల్ల ఒక నిజం బయటపడుతుంది. ఇది కొంచెం కష్టమైన రోజు అయినప్పటికీ సాయంత్రానికి మీకొక స్పష్టత వస్తుంది. ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఫిబ్రవరి మూడు, ప్రారంభం. ఇది కొత్త అధ్యాయానికి నాంది. ఈరోజు మీ మనసులో అద్భుతమైన ప్రశాంతత ఉంటుంది. ఆర్థికంగా ఒక మంచి వార్త వింటారు. మీరు తీసుకున్న నిర్ణయం సరైనదేనని మీకు అర్థమవుతుంది. ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయం సాధిస్తుంది. విభాగం ఏడు, శత్రువులు మరియు అపవాదాలు.
సింహరాశివారు ఎవ్వరికీ చెడు చేయరు. కానీ మీ మీద చెడు ప్రచారం చేసేవాళ్లు, విషం చిమ్మేవాళ్లు మీ చుట్టూనే ఉంటారు. మీ మంచితనాన్ని వక్రీకరించి చూపించే ప్రయత్నం చేస్తారు. ఇప్పటివరకు మీరు మౌనంగా భరించారు, నా కర్మ అనుకున్నారు. కాని ఆ రోజులు పోయాయి. ఫిబ్రవరి మాసంలో మీ మీద ఉన్న ఒక పెద్ద అపవాదు తొలగిపోతుంది. మీరు చెయ్యని తప్పుకు పడ్డ నింద తొలగిపోతుంది. మీరు చేసిన పని గురించి నిజం అందరికీ తెలుస్తుంది. మీ మీద నిందలు వేసిన వారే ఇప్పుడు తలదించుకుని మీ కళ్లలోకి చూడలేక పారిపోతారు. మీరు ఎవరిపైనా పగ తీర్చుకోవాల్సిన పనిలేదు. సింహరాశివారు ఎప్పుడూ ప్రతీకారం తీర్చుకోరు. క్షమిస్తారు లేదా వదిలేస్తారు. కాలమే మీ తరపున యుద్ధం చేస్తుంది. మీ శత్రువులే మీ విజయం చూసి లోపల కుమిలిపోతారు. ముగింపు మరియు శక్తివంతమైన పరిహారం. సింహరాశివారు, ఇంతవరకు మీరు విన్నది సాధారణ జ్యోతిష్యం కాదు. ఇది మీ జీవితం కోసం, మీ భవిష్యత్తు కోసం సేకరించిన లోతైన సత్యం. మీరు అనుభవించిన బాధలు, మీరు ఒంటరిగా భరించిన కష్టాలు, మీ కన్నీళ్లు ఎవరూ చూడకపోయినా ఆ విధి మాత్రం అన్నింటినీ లెక్కవేసింది. ఇప్పుడా లెక్క సరిచేసే సమయం వచ్చింది. ఈ వీడియో ఇక్కడితో అయిపోలేదు. మీ జీవితంలో అసలైన మార్పు ఇక్కడి నుంచే మొదలవుతోంది. ఇప్పటినుంచి మీలో వచ్చే మార్పులను గమనించండి. మీ చుట్టూ జరుగుతున్న సంకేతాలను నిర్లక్ష్యం చేయకండి. ముఖ్యంగా ఎం అక్షరంతో మొదలయ్యే వ్యక్తి విషయంలో తొందరపడకండి. విధి చూపించే దారిని నమ్మండి. పరిహారం, రెమెడీ. మీకు రాబోయే ఈ మార్పు శుభకరంగా ఉండాలంటే ఈ చిన్న పరిహారం తప్పకుండా చెయ్యండి. సింహరాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడికి ఆరాధ్య దైవం సాక్షాత్తు ఆ పరమశివుడు. రాబోయే ఈ మూడు రోజులు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు ఉదయం నిద్ర లేచిన వెంటనే స్నానం చేసి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఒకవేళ గుడికి వెళ్లడం కుదరకపోతే మీ ఇంటిలోనే ఈశాన్యమూల, నార్త్ ఈస్ట్ కార్నర్ ఒక దీపం వెలిగించండి. శివుడికి అత్యంత ప్రీతికరమైన బిల్వ పత్రాలతో, మారేడు దళాలతో పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు శివలింగంపై వేస్తూ ఓం నమఃశివాయ అని జపించండి. ముఖ్యంగా ఈ మంత్రాన్ని మనసులో ఇలా అనుకోండి: ఓం హ్రీం నమఃశివాయ. ఈ బీజాక్షరంతో కూడిన మంత్రాన్ని జపించడం వల్ల మీకున్న మానసిక భయాలు, శత్రుభయాలు మరియు ఆర్థిక అడ్డంకులు పటాపంచలవుతాయి. మీ మనసులో ఉన్న కోరికను శివుడి పాదాల దగ్గర వదిలేయండి. ఆయన చూసుకుంటాడు. మీరు ఈ వీడియో చివరి వరకు విన్నారంటే ఇది ఆదృచ్ఛికం కాదు. దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నాడు. మీ జీవితం మారాల్సిన సమయం ఇప్పుడే మొదలైంది. ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యండి. విజయం మీదే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. అది మాకు ఎంతో శక్తినిస్తుంది. అలాగే ఈ విషయాన్ని మీ స్నేహితులకు, మీ తోటి సింహరాశి వారికి షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.